రీసెంట్గా వచ్చిన కన్నప్ప సినిమా తర్వాత శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం చరిత్ర తెలుసుకోవాలని చాలా మంది ఆసక్తిగా ఉన్నారు. అయితే ఈ శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉంది. ఈ శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో శివయ్య పంచలింగాలలో ఒకరైన వాయులింగంగా మనకు దర్శనమిస్తున్నాడు. ఈ శ్రీకాళహస్తి దేవాలయం చరిత్ర వరకు మనం వస్తే ఒక విశిష్టమైన కథయే ఉంది. ఒకానొక కాలంలో ఏనుగు, సర్పం, సాలెపురుగు ముగ్గురు భక్తులు శివుణ్ణి విపరీతంగా పూజించేవాళ్ళు. ఏనుగు ప్రతిరోజు తను తెచ్చిన నీళ్లతో శివుణ్ణి అభిషేకించి పూలను సమర్పించుకునేది. పాము తన దగ్గర ఉన్న నాగమణులను శివలింగం పైన పెట్టి తన భక్తిని చాటుకునేది. ప్రతిరోజు శివునికి ఎండ, వాన, దుమ్ము తగలకుండా సాలెపురుగు జాలెలను అల్లేది.
అయితే ఒకరోజు శివయ్య సాలెపురుగు యొక్క భక్తిని పరీక్షించడానికి సాలెపురుగు వేసిన జాలికి నిప్పు అంటిస్తాడు. అది మళ్ళీ మళ్ళీ సాలెగూడు వేసే క్రమంలో మంటల్లో కాలిపోతుంది. దాని భక్తిని చూసి శివయ్య ఆ సాలెపురుగుకి ముక్తిని ప్రసాదిస్తాడు. రోజు పాము తన నాగమణులతో శివయ్యను పూజించేది. మరుసటి నాడు వచ్చి చూస్తే అవి ప్రక్కన పడేసి ఉండేవి. ఎవరిలా చేస్తున్నారు అని పాము కోపంతో కాపలా కాసి చూస్తూ ఉంటుంది. రోజు వచ్చినట్టే ఏనుగు పూజ చేయడానికి వచ్చి శివలింగం పైన ఉన్న నాగమణులను తన తొండంతో పక్కకు విసిరివేసి తను తెచ్చిన నీటితో లింగానికి అభిషేకం చేసి పుష్పాలతో అలంకరిస్తుండగా ఇదంతా చూస్తున్న పాము కోపంతో ఏనుగు తొండాన్ని కాటేస్తుంది. నొప్పితో ఏనుగు ప్రక్కన ఉన్న బండకు వేసి కొట్టగా పాము చనిపోతుంది, ఏనుగు చనిపోతుంది. ఈ మూడు జీవాలు వారి భక్తికి మెచ్చిన శివుడు వారికి ముక్తిని ప్రసాదించి ఈ దేవాలయం మూడు జంతువుల కలయికతో ఏర్పడింది. శ్రీ అనగా సాలేడు, కాల అనగా పాము, అస్థి అనగా ఏనుగుల పేర్లతో శ్రీకాళహస్తిగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలోని లింగం పంచభూత లింగాలలో ఒకటైన వాయులింగం. ఇంకా ఈ ఆలయంలోని శివుని భక్తి గురించి మాట్లాడితే కన్నప్ప పేరుని చెప్పకుండా ఉండలేము. అతడు అతి మహాభక్తుడు, కానీ ఒక వేటగాడు. అయినా భగవంతుణ్ణి తన మనసు తన ప్రేమతో పూజించిన మహానుభావుడు. శివుడికి మాంసం పెట్టేవాడు, ఎంగిలి నీళ్లతో అభిషేకం చేసేవాడు. శివుడు శుద్ధిని చూడలేదు, తనలోని భక్తిని చూశాడు. ఒకరోజు శివలింగం కంట ఒక కన్ను నుంచి రక్తం కారుతుంది. దీన్ని చూసిన కన్నప్ప తన కన్ను ఒకటి తీసి శివుడి కంటి మీద ఉంచాడు. రక్తం ఆగిపోతుంది. రెండో కన్ను నుంచి రక్తం కారుతుంది. రెండో కన్నును కూడా తీసి ఉంచేందుకు సిద్ధమయ్యాడు. రెండవ కన్ను తీస్తే ఆ కన్ను పెట్టే చోటు కనబడదని భావించి తన పాదాన్ని గుర్తుపెట్టేందుకు శివలింగంపై ఉంచాడు. అప్పుడే శివుడు ప్రత్యక్షమై, శుద్ధమైన భక్తినిది, నీకు మోక్షం లభించింది అని తనలో ఐక్యం చేసుకుంటాడు. శివయ్య ఎంతటి కరుణామయుడంటే శ్రీకాళహస్తిలో కన్నప్ప కొండపైన ఉంటే కొండ క్రింద శివయ్య ఉంటాడు. ప్రేమతో శివయ్య అంటే పలికే బోలాశంకరుడు.
శ్రద్ధగా పూజించిన వారికి శివుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియోని శివభక్తులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి.